వినుకొండ పట్టణంలో శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానాన్ని సందర్శించిన అడిషనల్ ఎస్పీ లక్ష్మీపతి. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం వినుకొండ పట్టణంలో 2 రోజుల్లో జరగనున్న తొలి ఏకాదశి తిరునాళ్ల సందర్భంగా శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానముకు నిర్వహించే బందోబస్తు నిమిత్తము నరసరావుపేట అడిషనల్ ఎస్పీ లక్ష్మీపతి సోమవారం సాయంత్రం 5 గంటల సమయంలో దేవస్థానాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తిరునాళ్ల సందర్భంగా వచ్చే భక్తులకు పూర్తి రక్షణ కల్పించాలని బాధ్యత పోలీసులకు ఉందని వినుకొండ పోలీసులకు అడిషనల్ ఎస్పీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ సిఐ ఎస్ సాంబశివరావు, పట్టణ ఎస్ఐలు కత్తి స్వర్ణలత తదితరులు, అలానే పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.